ఇక్కడ వచ్చి ప్రార్థన చేసుకున్నప్పుడు మరి దేవుని యొక్క వెలుగు, దేవుని దూతలతో నేను చూసినప్పుడు మరి నాలో మరి ఇక్కడ ఉన్నప్పుడు కాలు చాలా టైట్, కుడి కాలు చాలా టైట్ అయింది. మరి వచ్చేటప్పుడు నేను ప్రార్థన చేయించుకున్నా, మరి కాలు టైట్ ఉందని. మరి చర్చిలో పోయినప్పుడు ప్రభువా నన్ను స్వస్థపరచని అక్కడ ప్రార్థన చేయించుకొని మరి ఇక్కడ వచ్చి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుని వెలుగు చేత మరి దర్శనము చేత దేవుడు మరి ఒక ఐదు గురు దూతలు, మరి ఇంకొక దూత ఆరు దూతలు, మరి ఒక దూతకు మాత్రం ఒక చేపలాగా ఉండి మరి ఒక దూతలాగా అయి తనకు నాలుగు రెక్కల చేత తన వెలుగు నాపై తాకినప్పుడు మరి నాకు ఇక్కడ కాలు టైట్ ఉన్నప్పుడు మరి కాలు నొప్పి టైట్ది తక్కువైంది. మరి నైట్ కూడా బాగా కొంచెం కడుపులో నొప్పి లెక్క నొప్పి లేచింది, బాగా ఇట్లా మంటలా లేస్తే ప్రార్థన చేయించుకొని పడుకున్నప్పుడు మరి అప్పుడు కూడా దేవుడు దర్శనములో నాకు దేవుని దగ్గర నా తల హత్తుకొని మరి దేవుడు నాకు గొప్ప శక్తినిచ్చిండు. మరి ఇంకొక సాక్ష్యం ఏంటంటే మన మొన్న మంగళవారం కాక పోయిన మంగళవారము మరి మా అత్తమ్మని హాస్పిటల్ తీసుకుపోయి ఇక్కడ నుంచే తీసుకొని పోతున్నాం. పోతున్నప్పుడు మరి ఇంటి ఇంకా ఇట్లా కాలు చేలు కాలు పడిపోయినట్టు మస్తు ఇట్లా కూల పడిపోయింది. కూల పడిపోగానే మాకు అన్నమ్మ నేను మా కొడుకు ముగ్గురం కలిసి తీసుకొని పోతున్నప్పుడు అయ్యా కాలు ఎందుకు ఇట్లా పడిపోతుందా ఏంటని నాకు చాలా భయం అయింది. ఆ రోజు నైట్ నేను బాగా ఏడ్చుకుంటా, అయ్యా మరి ఆ తల్లి వృద్ధాప్యం ఉంది కాబట్టి మరి పోవద్దయ్యా, కాళ్ళు చేతులు ఏది పోవద్దయ్యా, మంచిగా నడవాలి, తను స్పష్టంగా మాట్లాడాలని నేను మూడు నాలుగు దినములు బాగా నైట్ ఏడ్చుకున్నా, ప్రార్థన చేసుకున్నా. మరి దేవుడు తల్లిని ముట్టి బాగు చేసిన దేవుడు సాక్ష్యం దీవించింది.
హల్లెలూయా. మా అమ్మకు పక్షవాతం వచ్చినది, నోరు పడిపోయినది. మరి ప్రార్థన ద్వారా దేవుడు మరి కొంచెం నోరు మాట్లాడుతున్నది, కాలు చేతులు దేవుడు ఏం ముడగొట్టలే. మరి నిజంగా పాస్టర్ ప్రార్థన ద్వారా, మరి మా ప్రార్థన ద్వారా దేవుడు అమ్మని బాగు చేసినాడు, అమ్మను కూడా బాగు చేసినాడు. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించినాక. చెప్పమ్మా.
మీ అందరికి వందనాలు. సమయం ఇచ్చినందుకు వందనాలు. దేవుని స్తోత్రం.
ఆ,
మా అమ్మకు పక్షవాతం ద్వారా నోరు మాటలు వస్తలేవు.
ఆ,
ఇట్లా కాల్ చేయి కూడా దేవుడు ఏమి రానిలా నోటికి ఇట్లా మూతి ఆపొచ్చింది. అయ్యా మా అమ్మని బాగా చేయమని ప్రార్థన చేసినాం.
ఆ,
మా అమ్మకు మాట రావాలయ్యా, మాట వస్తుంది మధుర సాక్ష్యం చెప్తాను. మంగళవారం ఉపవాసం ఉన్నా అన్న కన్నీళ్ళ ప్రార్థన, సంఘస్థుల ప్రార్థన, మా ప్రార్థన ద్వారా మా అమ్మకు ఇప్పుడు మాట వస్తుంది.
ఆ. నోరు మంచిగా మూత ఒక్కరు పోయినాది, మూత ఒక్కరు పోయినాది.
దేవుడు బాగా ఇస్తున్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
ప్రార్థన చేస్తే మూతి దేవుడు చక్కగా చేసినాడు. మా అమ్మ మంచిగా మాట్లాడుతున్నది. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించినాక. తన పిల్లలకు ఉన్నది కన్న బిడ్డలు కదా, ప్రేమ ఎక్కువ ఉండాలా.
మీ అందరికి వందనాలు, దేవుని స్తోత్రాలు. మొన్న బుధవారం రోజు మా కోడలకు ఆ అన్నం తిన్నది, మళ్ళీ ఇక్కడ కడుపు వస్తుంది అత్తమ్మ, కడుపు అంతా టైట్ అవుతుంది అని అంది. అయ్యో ఇట్లా అవుతుంది అని అనుకొని అప్పుడు పది అవుతుంది టైము. మరి ఇద్దరం కలిసి ప్రార్థన చేసుకున్నాం. మరి గ్లాసులు అయినా నీళ్ళు పోసి ఏసు రక్తం వేసి ఇచ్చినాం. ఇక కొద్దిసేపు అయినాక తక్కువ అయింది అత్తమ్మ అని అంది. అయ్యా తక్కువ అయితే నేను సాక్ష్యం చెప్తానని అనుకున్నాను. కోడలు తక్కువ వేసి ఇస్తున్న సాక్ష్యం దేవుడు దీవించింది.
గట్టి తప్పకుండా కడుపు నొప్పి చేసినాది, దేవుడు బాగు చేసినాడు. ఇచ్చిన సాక్షి దేవుడు దీవించిన కాక ఆమేన్. చెప్పమ్మా, అని చెప్పాను,
అయ్యా సైవం ఇచ్చిన అయ్యా కొందనాలు, దేవుని నామానికి వందనాలు, సంఘం అందరికి వందనాలు.
చెప్పండి.
నాకు చేసిన మేలు ఏంటంటే జ్వరము నాకు ఒళ్ళంతా రాదయ్యా, ఎన్ను పూస పండి ఇట్లా కాలినట్టు
బాగైనా బాగా చెప్పు, తొందరగా లేట్ అయినా.
నాకు బాగా తట్టుకొని జ్వరం వస్తుంది. పొద్దు పొడిచి నాకు ఎనిమిది గంటలకు లేస్తే నీకు వశమైతే లేదు అయ్యా. అయ్యా ప్రార్థన అయితే నేను కాలిపోతాను. నేను గోళీలు అయితే రెండు నెలలు మూడు నెలలు బంద్ చేసిన.
ఆ ప్యాసాలు వస్తున్నా
అయ్యా ప్రార్థన చేయగానే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక గంట సేపటి వరకు నాకు జ్వరం అంతా అప్పటి వరకు ఇప్పటి వరకు మంచిగా ఉంది.
Gethsemane pardhana Gethsemane ministry అని Gethsemane మినిస్ట్రీ అని ఉంటుంది.
నీ సంఘంలో సాక్ష్యం పంచుకుంటా అయ్యా. నువ్వు చేసిన మేలులకు నేను తప్పలేదు, తక్కువైంది అయ్యా.
పోయినా జ్వరం పోయినా గట్టి సప్పులు.
దేవునికి నామానికి వందనాలు.
జ్వరం బాగైనా దేవుడు బాగు చేసినాడు, దేవునికి వందనాలు. ఇంకెవరు అంటారు కదా?
అయ్యో దేవుని నామానికి మహిమ.
ఇక్కడ పెట్టమ్మా, ఇటు పెట్టు, ఇటు పెట్టా.
గత నెలలో మా అక్క బిడ్డకు బాగా జ్వరం వచ్చింది. శ్రీజ ఆమె పేరు. అయ్యా అయ్యా మస్తు జ్వరం వచ్చింది అయ్యా, హాస్పిటల్లో డెబ్బై ఎనభై వేలు ఖర్చు అయినాయి అయ్యా అని అయ్యతో రెండు రోజులు మూడు రోజులు ప్రార్థన చేయించిన.
సిరి
ప్రార్థన చేయించినప్పుడు అప్పుడేమో pre pre final exams exams అవుతున్నాయి అంట అయ్యా.
తక్కువైందా?
అయ్యా పదో తరగతి అయ్యా అని అయ్యతోటి చెప్పిన, హాస్పిటల్ ఉంది అయ్యా అని కూడా చెప్పిన. ఎగ్జామ్స్ ఏమి రాయలేదు ఆమె అప్పుడైతే. అయ్యా ఎగ్జామ్స్ రాయాలంటే ఏ ఎగ్జామ్స్ రాయలేదు అయ్యా అని ప్రార్థన చేయించిన అయ్యతోటి. మళ్ళా నార్మల్ రిపోర్ట్లు వచ్చేటట్టు ప్రార్థన చేసిన అయ్యా. అయ్యా ప్రార్థన చేసిన తెల్లారి డిశ్చార్జ్ చేసిరు. ఈ సాక్ష్యం చెప్దాం అనుకున్నాను, గుర్తులేదయ్యా.
గట్టి సప్పులు.
మళ్ళీ ఒకటి ఏంటంటే, పిన్ని పదో తరగతి ఎగ్జామ్ పోతున్నా నేను రేపు పొద్దున, అయ్యా పాస్టర్ తోటి ప్రార్థన చేపి అని ఆమెనే నా ఫోన్లో బ్యాలెన్స్ లేవంటే ఆమెనే ఫోన్ చేపించి అయ్యతో ప్రార్థన చేయించుకుంది. ఆ బిడ్డ పాస్ అయింది. చిన్న సాక్ష్యం దేవుడు.
హల్లెలూయా. జ్వరం వచ్చినది, ఫోన్లో ప్రార్థన చేసిన దేవుడు బాగు చేసినాడు. పరీక్షల పాస్ అయినా.
ఇందాక ఆరాధనలో నాకు గొప్ప వెలుగు తాకి కిటికీల నుంచి పెద్ద వెలుగు వచ్చింది అయ్యా, నేను తట్టుకోలేనంత వెలుగు. దేవుడు ఆత్మ నా మీద కుమ్మరించినప్పుడు అనేకమైన ఎగురేదైన శక్తి నాకు వచ్చింది.
గట్టి సప్పులు. దేవుని వెలుగును చూసినది ఆరాధనలో ఇచ్చిన సాక్షి దేవుడు దీవించినాక ఆమేన్. చెప్పమ్మా.
ఆ,
మా పిల్లలు ఏం చేసినారంటే మా కొడుకు, మా చిన్న కొడుకు, మా పెద్ద కొడుకు, మా మా చిన్న మా ఒక మరిది, వాళ్ళు మా వాళ్ళు ఇద్దరు ముగ్గురు పొరగా పొరగాళ్ళు అంతా బాయిల తానం చేసుకుంటే ఇంకా నీళ్ళే వారు మస్తు నీళ్ళు అని అంటే వాళ్ళు చెప్తే లేదు.
ఆ, ఆ,
ఆ బాయిల ఇంకా సామాన్ నీళ్ళ తానం చేస్తాను, నాకు చెప్పకుండా చేయకుండా పోయారు.
ఆ,
పోయి అయ్యా మా కొడుకు పెద్ద కొడుకు ఏం చేసినాడంటే అదేమో ప్లాస్టిక్ డల్లా దారం కట్టు ఏమో కట్టు ఆ పైన తీగలే అంటే కరెంట్ తీగలు ఆ తీగల మీదకి తీసిరంట. తీసితే ఆ తీగలన్నీ తెగినాయట. ఇట్లా మొత్తం ఆ తీగలన్నీ ఇట్లా పడేయట. వాళ్ళు వచ్చి చెప్తున్నారు మాకు ఏమని చెప్తున్నారు, ఈ రాత్రి వీళ్ళందరూ వస్తారు, ఆ తీగలన్నీ మొత్తం పేలి ఇంకా నీళ్ళలో పడగానే బాగా ఘోరం అయిపో దేవుడు మరణం నుండి విడిపించిండు.
ఆ,
నా కొడుకులకి ఏమైపోయినా కూడా చెప్తే ఈయనకు చేయరు అయ్యా బాయిలో నేను మస్తు ఘోరంగా అయిపోతుంది అని చెప్తున్నారు వచ్చి.
ఆ,
ఇట్లా మొత్తం అందరు చాలా ఒక్కరు అందరూ పోతూ చేస్తాను అంటారు.
ఆ, ఆ.
ఈ చిన్న సాక్షి దేవుడు దీవించిన దేవుడు కాపాడు దేవుడు.
కరెంట్ షాక్ నుండి మరి దేవుడు విడిపించినాడు. మరణం నుండి విడిపించిన దేవుడు గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. చెప్పమ్మా.
దేవుని నామానికి వందనాలు, అయ్యగారికి వందనాలు.
ఆ, త్వర త్వరగా రండి.
నా సాక్ష్యం ఏంటంటే, మొన్న ఐదారు రోజుల కింద బాగా నా చేయి భుజం బాగా నొప్పి లేచింది.
ఆ, ఆ.
నొప్పి లేస్తుంటే మస్తు ఏడ్చుకుంటూ ప్రార్థన చేసుకున్నా, అయ్యతోడు కూడా ప్రార్థన చేసుకున్నా. ఇక చెయ్యి ఇట్లా లేవలేని పరిస్థితి తగ్గింది. మళ్ళీ ఇంకో సాక్ష్యం ఏంటంటే, ఫస్ట్ ఆరాధనలో ఏ ఇట్లా మంచి కిరీటం, ఏసయ్య కిరీటం నెత్తి మీద ఉంది, మంచిగా చకచక మెరుస్తుంది. ఆ కిరీటం పెట్టుకొని ఒక చిన్న బాబుని ఎత్తుకుంటూ సంకల పాపను పాప ఇట్లా సంకలు ఎత్తుకుంటూ ఆ చిన్న బాబుకు పాపకు ఆమెకు నెత్తి మీద కిరీటము చిన్న అది కూడా చకచక మెరుస్తుంది. ఆ దర్శనం వచ్చింది. దేవుడు దేవుడు.
హల్లెలూయా. దేవుని దర్శనం వచ్చినది. కిరీటం పెట్టుకుని యేసయ్య మరి చిన్న పిల్లలాంటి మనసు పెట్టినాడు. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించిన గాక.
నా చిన్న సాక్ష్యము అయితే నేను
చెప్పమ్మా, అందరు చిన్న సాక్ష్యాలు చెప్పండి.
దేవుని నమ్ముకోక ముందుకు తొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు. నా పెద్ద కొడుకు ఏమన్నాడు, అమ్మ నేను పండుగ చేసుకుంటా అంటే అయ్యతోటి వచ్చి మంగళవారం ఉపవాసం ఉండి అయ్యతోటి వచ్చి చెప్పిన, అమ్మ నువ్వు ఏ పండుగ చేసుకున్నా కానీ నువ్వు ఎక్కడ పోకు, చూసా ఏమన్నా ఇవన్నీ నువ్వు నీకు రా అమ్మ అన్నప్పుడు అప్పుడు పన్నెండు అయింది.
ఆ, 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 ఆ,
వాళ్ళు వెళ్తున్నారు. వెళుతున్నప్పుడు ఎట్టొస్తుంది అంటే మొత్తం భయంకరంగా వస్తుంది.
ఆ,
వస్తున్నప్పుడు నేనేం చేస్తున్నా, ఏసురక్తం సిల్వరక్తం అని డబ్బున ఇంట్లో కురికిన.
ఆ,
ఇంట్లో కురికి ఎవశివ నువ్వు ప్రార్థన చేయి, మా ఆయనది కూడా ఎప్పుడు లేపినా లేవపో, నువ్వు ప్రార్థన చేయనంగానే ఆయన ప్రార్థన చేసిండు, ఎవశివ ప్రార్థన చేసిండు.
ఆ, ఆ.
నేను ప్రార్థన చేయంగానే సిలువ ముద్ర వేయంగానే ఇక నేను పోతున్న తీయని మా చిన్న మనమరాలు ఎంత మొత్తం రక్తం రక్తం ఎరిగింది.
భయం అంటుంది. ఆ,
మై మైమపాలు చీ మైమపాలు రక్తం రక్తం ఎరిగింది తీసి మోర్లో పడేయి అంటుంది.
ఆ.
మోర్లో పడేయంగానే మా కోడలు తీసుకుపోయి మోర్లో పడేసింది. దేవుడు గొప్ప ఎలుగు మళ్ళీ ఇంట్లో పోయి ప్రార్థన చేసుకోగానే ఎలుగు అంతా ప్రకాశిస్తుంది ఎలుగు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.
హల్లెలూయా. దేవుడు గొప్ప కార్యం జరిగించాడు. ఇచ్చిన సాక్షి దీవించినాక. ఆమేన్. చెప్పమ్మా. ఆ, ఆ,
అంటే మా అన్న పోయిన వచ్చినప్పుడు అందులో దురాత్మ శక్తి మళ్ళీ వచ్చినప్పుడు అందరు అయినా నువ్వు ఎందుకు తీసుకున్నావు అది పోదని అందరు అంటే, ఈ చర్చిలో కూడా నువ్వు దురాత్మ వచ్చి ఒకటే కొట్టుకుంటున్నావు అంటే మా అన్న బాధతో నేను రాను లోపలికి, నన్ను చూసి అందరు నవ్వుతున్నారు అంటే అన్న ఏం కాదు అది పోతుంది, నవ్విన వాళ్ళు నవ్వుతామైతే అని ఉన్నప్పుడు ఈ నెల నాన్న గురించి నేను రెండు రోజులు ఉంటా, దురాత్మ శక్తిని విలవిలలాడించి వెళ్ళగొట్టయ్యా, అందరు నవ్వుతుర్రు అయ్యా, నాన్న బాధపడుతున్నా అన్నప్పుడు నేను నిన్నున్నా ఊకే ఎండాకాలం ఆ చిన్నపిల్ల ఏముంటుందని నాకు తలంపు వస్తుంది.
ఆ.
అయ్యో నీకు ఇట్లా అనుకుంటున్నాను ఎప్పుడు ఉండేదని అయినా నాన్న కోసం నేను ఉంటా, అందరు నవ్వుతున్నారు, ఆ దురాత్మ శక్తిని విలవిల వెళ్ళగొట్టమన్నాడు. నైట్ ఒకటైంది, నా బిడ్డ ఏడుస్తుంది, ఏడిస్తే పాటలు పెట్టి పక్కన పండుకుంది. పండుకున్నాక నాన్న మీదకి ఆ దురాత్మ శక్తి వచ్చినప్పుడు నేను ఏడ్చిన, అయ్యో దేవా ఎందుకయ్యా అని ఏడ్చినప్పుడు అయ్యొచ్చిన అమ్మ వస్తుంది కానీ నేను దాన్ని విలవిలలాడగొట్టి వెళ్ళగొడతాను చూడు, అపనమ్మకం పెట్టుకోక అన్నాడు. అన్నప్పుడు నేను ధైర్యంతో ఇక్కడికి వచ్చిన పొద్దున మళ్ళీ బయటకు ఉరికిండు. అన్న రారా అంటే నేను రానంటుండు. అయ్యా దేవా ఎట్లయ్యా నా ఉపవాసం ప్రార్థన వ్యర్థం చేయకయ్యా అనుకున్నా. మళ్ళీ ఆరాధన అయ్యేటప్పుడు లోపలికి మా అన్నని బతిలాడి తీసుకొని వచ్చిన. ఇందాక ఆరాధనలు అయ్యి ఎట్లా వచ్చి చెప్పిండో మీదకి వస్తుంది కదా, దాన్ని నేను ఈ రోజు విలవిలలాడించి ఎలగొడతా అమ్మ అన్నట్టు దాన్ని విలవిలలాడించి వెలగొట్టిండు. దేవుడి చిన్న చిన్న సాక్ష్యం దేవుడు.
హల్లెలూయా. దేవుడు దర్శనం వచ్చినది అర్ధరాత్రి విలువెల్లాడించి దేవుడు దురాత్మ శక్తిని కాలబెట్టినాడు. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించిన కాక. అమ్మ చెప్పమ్మా.
అయ్యగారు కొందనాలు, నా కొడుకు మా కొడుకు అయ్యా, మా కొడుకు మొన్న బైక్ కొన్నాడు అయ్యా.
అక్కడ అక్కడ చూడు, అక్కడ
బైక్ బైక్ కొన్నాడు సార్.
అక్కడ చూడు, అక్కడ అక్కడ
బైక్ కొంటే మా కొడుకును తెప్పించుకొని స్టేషన్ తీసుకుపోయారు అయ్యా.
ఆ. పోలీస్ స్టేషన్ కొంటరా?
తీసుకుపోయి ఐదు రోజుల దాకా స్టేషన్ దాకా
ఆ.
కేసు పడితే తండ్రి పిల్లలు కూడా వచ్చింది.
ఆ.
ఏడుస్తున్న ప్రార్థన చేసుకున్నాను, కేసు పోతుంది అయ్యా అని ఏడుస్తున్న ప్రార్థన చేసి అయ్యా
ఆ.
కేసు అయిపోయింది.
పోయిందా? గట్టి గట్టి సభ కొట్టండి. కేసు పడాలి దేవుడు, కేసు నుండి విడిపించిన దేవునికి మహిమ కలుగు గాక. గట్టి సభ కొట్టండి. ఆ, చెప్పమ్మా. ఆ. ఆ.
మన నెల పోయిన నెల ఏమైందంటే నాకు బాగా దమ్ము వచ్చింది.
ఆ.
దమ్ము ఎగపోత బాగా వచ్చింది. అన్నం తింటలేదు పది రోజులు అన్నం తింటలేదు.
ఆ.
లేదు అట్లా పట్టుకున్నా అయ్యా పది రోజులు ఎలా పది రోజులు అట్లా పట్టుకున్నా.
ఆ.
ఈ రాత్రి అన్నం తింటలేదు.
ఆ.
బాగా దమ్ము వస్తుంది. దమ్ము వస్తుంది, చచ్చిపోదురు అనుకున్నా,
ఆ. ఏడు చెప్పు చెప్పు. ఆ. దేవుడు ఏం చేసిండు చెప్పా.
చచ్చిపోదురు అనుకున్నా నేను చచ్చిపోదురు అనుకుని బాగా ఏడుస్తున్నా. అయ్యా నాకు ఒక్కసారి బతికి నువ్వు నా పిల్లల కొరకు నా బిడ్డల కొరకు అయ్యాని ప్రార్థన చేసుకుంటున్నా ప్రార్థన చేసుకుంటున్నా. ఏ నీటి పది రోజులాగా నోట్లో ఏం పోతలేరు.
ఆ,
నాయనా నా పిల్లలు నన్ను చూస్తలేరు, నా భర్త కూడా నన్ను చూస్తలేడు, ఏమో చేస్తలేడు.
ఆ,
మా అన్న మా వదిన ఇక్కడ రమ్మంటారు నన్ను.
ఆ,
మా ముచ్చన్న వదిలి అందరూ కూడా నన్ను రమ్మంటారు. ఇక్కడ ఉండగానే ఈ ముసలమ్మ పట్టుకోవడం అంటే ఇది రాని పిలుస్తుంది నన్ను.
ఆ.
పిలుస్తుంటే పోదాం అనుకున్నా, మా బిడ్డ కూడా రమ్మను. పోదాం అనుకుంటే మా తమ్ముడు అక్క వెళ్ళకు ఈడికే రా, నీకు బాగా చేస్తాడని కొడుకున్నాడు, నీకు ఈ రాక అని మా తమ్ముడు పిలిస్తే నేను వచ్చి చిన్న పూరం కాడికి వచ్చి మా తమ్ముడు ఆడపడి ఇదొకటి వేస్తుంటే నేను నిన్ను చేసిన అయ్యకు పాపం చేసిన అయ్యకు
ప్రార్థన చేసినా ఫోన్లో ప్రార్థన చేపిస్తున్నా.
అయ్యకు చెప్తే పాపం చేసిండు. అప్పుడు నేను చేస్తున్నా, చేసి కొంచెం కొంచెం తింటున్నా. ఇప్పుడు లేచి నాకు చేసుకోవాలి పెట్టిండు.
ఫోన్లో ప్రార్థన చేయగానే కొంచెం కొంచెం తింటున్నది. చాలా ఇదిగో నెలలు దేవునికి దూరం అయిపోయినది, బాప్తిసం తీసుకున్నది, రొట్టె ఆనందం దూరం అయిపోయింది. నాకు బాధ అనిపించినది ప్రభువా, పోయిన ఆత్మలన్నీ తిరిగి మన మందిరానికి తెలియదుగా ప్రభువా, తప్పిపోయిన కుమారుడు మనం తిరిగి వస్తాడు.
మా కోడలు మా కోడలు థైరాయిడ్ ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంటే వంద గోళీలు వేసుకున్నాను, వంద నెంబర్ గోళీలు వేసుకున్నాను. అయితే ఆయన హాస్పిటల్ తీసుకుంటే ఒక నెంబర్ గోళీలు వేసుకుంటే అయ్యా ఉపవాసం ఉన్నాను నేను, ఉపవాసం ఉంటే నా కోడలు థైరాయిడ్ తక్కువైంది, ఇరవై ఐదు నెంబర్ గోళీ వేసుకుంటుంది నా కోడలు.
హల్లెలూయా. ఉపవాసం లేక దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడన్నా, దేవుడు గొప్ప కార్యం జరిగించినాడు. దేవునికి మహిమ కలుగునాక. చెప్పా.
దేవునికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మా భార్య ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి ప్రార్థన చేసుకుంటున్నాం.
ఆ ఆ
ఇప్పుడు తల్లి మళ్ళీ పుట్టబోయేటోళ్ళు ఇద్దరు క్షేమంగా ఉండాలని ప్రార్థన చేసుకుంటున్నాం.
ఆ
మన పాస్టర్ ఇట్లా ప్రార్థన చేయించుకున్నాం చేయించుకొని పోయినాం.
సువార్త
సో చేయించుకొని పోయినాం. ఇప్పుడు తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా మంచిగా ఉన్నారు.
ఉన్నారా? గట్టి కొట్టండి.
సాక్ష్యం దేవునికి వందనాలు.
మంచి దేవుడు కుమార్తెనిచ్చినాడు. మోషే ఇదిగో వాళ్ళ కుటుంబం నా దగ్గరకు వచ్చినది, ప్రార్థన చేసినా ఏం కాదు పో అని చెప్పిన ఉమ్మడి తక్కువ నా దేవుడు గొప్ప కార్యం జరిగించినాడు. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించిన కాక. ఆమె నా చెప్పము.
అయ్యగారు కొందరు
ఆ రండి తొందరగా రా.
సాక్ష్యం ఏంటంటే, మా చిన్న కొడుకు తలకు బాగా దెబ్బ తాకింది.
ఆ ఆ
అదే మరి హాస్పిటల్ తీసుకుపోతే ఆయన పట్టించుకోలేదు.
ఆ
ఐసు అక్కడ నాగోల్ హాస్పిటల్ వస్తే ఐసులు వేసిండు.
ఆ
ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చారు ఆ బాబుకు.
ఆ
ఇస్తే మేము బాగా ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ అయ్యో ఫోన్ చేపిస్తే అయ్య కూడా ప్రార్థన చేసిండు.
ఆ
అందరు సంఘస్థులు కూడా మా కోసం ప్రార్థన చేసిండు. తక్కువైంది సాక్ష్యం.
తక్కువ గడి చదువుకోండి. ఫోన్లో అయ్యా ఇట్లా సీరియస్ అయ్యా, ఇరవై నాలుగు గంటలే డాక్టర్ ఇచ్చినట్టే, ఏం కాదు బిడ్డ, ఏం కాదమ్మా, ప్రార్థన చేస్తాను, నా దేవుడు బాగు చేసినాడు. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించిన ఆమె. చెప్పము.
మీకు అందరికీ వందనాలు.
వందనాలు.
ఆ,
నేను పోయిన మంగళవారం నేను ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి నేను ఉపవాస ప్రార్థన ఎప్పుడు మంగళవారం అయితే పోయిన మంగళవారం ఉపవాసం ఉన్నా ఆ రోజు ఫోన్ కలవలేదు అంకుల్కి.
ఆ, ఆ,
అయితే సాయంత్రం మళ్ళీ నైట్ వరకు అలాగే వచ్చి ప్రార్థన చేసి అప్పటి వరకు ఉన్న ఉపవాసం కూడా గడుపుకున్నా, కలవలేదు.
ఆ.
మరి ఇంకా తెల్లారి అయ్యో ఈరోజు ఫోను చేయలేకపోయినా మరి అంకుల్ ఏమనుకున్నాడు, ప్రతిసారి చేస్తే అంకుల్ గుర్తుండదు.
ఎప్పుడు ఉపవాసం ఉన్నప్పుడు ఫోన్ చేసి ప్రార్థించుకునేది. ఆ,
ఆ రోజు కలవలేదు. అయితే మళ్ళీ నైట్ నేను అనుకున్నాను, ఎంత ట్రై చేసినా ఫోన్ కలవట్లేదు.
ఆ,
అలా నైట్ ప్రార్థన చేసుకుని అనుకున్నా, నాకు ఆ రోజు అస్సలు చాలా బలహీనత అయిపోయింది.
ఆ,
నైట్ పడుకున్నా ఎన్నిసార్లు అసలు పడుకున్న మా పాప ఎప్పుడు నవ్వదు అసలు ఆమె నిద్రలో.
ఆ,
ఆ రోజు ఒకటే భయంకరంగా నవ్వుతుంది. నాకు భయం వేస్తాను, అయ్యో ఏంటి దేవుడు పాప ఇట్లా నవ్వుతుంది, ఎప్పుడు నవ్వ నవ్వకపోయేది అనుకున్నాను.
ఆ,
కొద్దిసేపు అట్లనే మళ్ళీ లేచి ప్రార్థించుకుని ప్రార్థన చేసుకుని మళ్ళీ అనుకున్నా.
ఆ.
మరి ఈ రోజు దైవ ఏ వాక్యం ఏం మాట్లాడుకుని మంగళవారం అదే వాక్యం చదువుకున్నా, మా ప్రార్థన చేసుకున్న అదే వాక్యం నాకు అనిపిస్తూనే ఉంది. అదే ప్రార్థన బట్టి మన వాక్యం బట్టి ప్రార్థించుకున్నాను. తెల్లవారు లేచే వరకు నాకు అస్సలు బలహీనత అంటే బలహీనత, నేను చనిపోతూ కావచ్చు అనుకున్నా.
జ్వరం, ఆ, కొడుకులు,
విపరీతమైన జ్వరం, ఒక్కడే కాలు వణుకులు మంటలు, వీపు వెన్నుపోటు వచ్చి ఒకటే పడుతూ పడుతాను.
ఆ, చాలా బలహీనతమ్మా.
అస్సలు నేను చనిపోతానేమో అని, నా జ్వరము పిలుసు కూడా వస్తుందేమో అని నాకు అనిపిస్తుంది.
ఆ,
ఒకసారి సాయంత్రమే నేను బాగా అసలు బాత్రూమ్ కూడా వెళ్ళడానికి నాకు చేత కావట్లేదు. సాయంత్రం నేను వెళ్ళిన నాలుగు రోజులు బాగా బాధపడ్డా అసలు.
బాధ అనిపించిందమ్మా నాకు కూడా. ఆ,
అయితే నేను కమలాపురం పోయినా కొంచెం బలహీనత తగ్గింది.
ఆ,
ఇప్పుడు కూడా నాకు కాళ్ళు అసలు నడవ బలవంతంగా నడుచుకుంటాను వచ్చినాను.
ఆ.
నాకు బలహీనత అంతా తీసేసిన దేవుడు ఇచ్చిన సాక్ష్యం ఇస్తున్నాను.
చూసావా, బలహీనతతో వచ్చినాది, నేను ఎందుకు బ్రతుకుతున్నానో చచ్చిపోతాను అనుకున్నది. భయం బలహీనతో మందిరానికి వచ్చినది, దేవుడు బాగు చేసినాడు. దేవుడు బలం ఇచ్చిన దేవుడికి మహిమ కలుగుగాక. ఎంత గొప్ప దేవుడు అమ్మ చెప్పమ్మా.
దేవునికి వందనాలు, అయ్యకు వందనాలు.
ఆ,
మా కొడుకు పదో క్లాస్ ఎగ్జామ్లో ఎగ్జామ్ రాసిండు.
ఆ,
అంతకన్నా ముందు పది పదిహేను రోజులు అంటే బడికే పోలే, స్కూల్ పోలే, మొత్తమే వండి పోలే పోలే.
ఆ, మొండి
ఎట్లా రాస్తాడో ఈ పదో క్లాస్ ఎగ్జామ్ అయ్యా, ఈ పెద్ద ఎగ్జామ్ పాస్ కావాలయ్యా, బాగా అయ్యతోడు ప్రార్థన చేయని అయ్యతోడు చెప్పిన
వాడు చదవనే చదవనన్నా.
చదవనదానన్నాడు. ఎట్లా రాసిండో ఆ ఎగ్జామ్లు అయ్య ప్రార్థన ద్వారా, అయ్య భారం కలిగి ప్రార్థన చేసిన అయ్య ప్రార్థన మా కొడుకు పదో క్లాస్ ఎగ్జామ్లో పాస్ అయ్యిండు. దేవుని కృప, అయ్య ప్రార్థన బట్టి.
అదే సపోర్ట్. హల్లెలూయా.
చిన్న సాక్షి దేవుడి.
వాడు చదవనే చదవనున్నాడు. ఈ పదో తరగతి అనగానే చాలా మందికి భయం, బుగులు, జ్వరం. ఏం కాదు ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తాను. మరి ప్రార్థన చేసినా దేవుడు మంచి జ్ఞానం ఇచ్చినాడు.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు.
నా సాక్ష్యం ఏంటంటే, నిన్న ఒక్క నిన్న దాకా ఒక్క రూపాయి లేకుండా పైసలు లేవు. పని చేసిన కాడ రెండు వారాల పని చేసుకొని పైసలు ఏమంటే రేపిస్తా మాపిస్తా అని అంటారు. మళ్ళీ అయ్యకు నేను దేవునికి బియ్యం ఇస్తాను ఒప్పుకున్నా, నీ ఇష్టమైతే మరి పొద్దుగాల ఏడు గంటల వరకు నేను బియ్యం ఇవ్వాలని అనుకున్నా. నేను మళ్ళీ బియ్యం ఇస్తాను ఏనని బాధపడ్డా. అయ్యను మళ్ళీ ఫోన్ చేసి మా మామూలకు ఫోన్ చేసిందంటే అయ్యా మళ్ళీ రుతమ్మ బియ్యం ఇస్తా లేదా అని వాళ్ళకు మా మామ వచ్చి అడిగిండు. అయ్యకు ఒకసారి అయితే ఫోన్ చేయరా అని చెప్పిండు మా మామ. నేను ఫోన్ చేసిన, అయ్యా పైసలు ఏడు అందలేదు అంటే అయ్యా ఒక్క మా మాట్లాడితే చాలు దేవుడు అయితే మైండ్ మార్చి మళ్ళీ రెండు వేలు ఇచ్చిండు అని దేవుని బియ్యం వస్తే మా కొడుకుతో పంపించిన అయ్యా. దేవుడు ఎంత మేలు చేస్తుండో మాకు. మా చెల్లె మోత్కూరు నుంచి మా చెల్లె వచ్చింది. అయ్యా ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు ఫోన్ చేయగానే దేవుడు మళ్ళా బాగా చేస్తాడు అక్క, ఆదివారం దేవుని మా అయ్య వాక్యం విని పోతా అని వచ్చింది అయ్యా.
వచ్చిందా చెల్లి? వచ్చిందా మోత్కూరు వచ్చిందా అమ్మ?
వచ్చింది అయ్యా.
దేవుడు దీవించుగాక. బిడ్డలా కొడుకు అప్పుడు అవసరం పడదు అలా దూరంలో నా అవుతుందా?
రా.
చూడండి అమ్మా, ఎందుకంటే ఫోన్ ద్వారా ఎన్ని అద్భుత కార్యాలు చాలా మంది ఫోన్లో ప్రార్థన చేస్తున్నారు, ఎంతో మంది దేవుడు బాగు చేస్తున్నాడు.
ఆమె
దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించుగాక.
ఆమె సాక్ష్యం చెప్పాలంటే భయం అవుతుంది అంటుంది అయ్యా.
ఆమేనా?
మళ్ళీ ఎప్పుడు అయ్యా నాకు తండ్రి లేక ప్రార్థన చేస్తే దేవుడు ఎంతో బాగా చేస్తాడు అయ్యా, ప్రార్థన గొప్ప ప్రార్థన అని.
నిజమమ్మా, పాపం తండ్రి కంటే ఎక్కువ ఏడ్చుకున్న వాళ్ళ కూడా ప్రార్థన చేస్తా.
వాళ్ళ కుటుంబం కొరకు కూడా అయ్యా జాగా కొనుక్కున్నా కొనుక్కురు కానీ ఇల్లు కట్టలేకపోతున్నారు అయ్యా. ఆ రోడ్డు మీద కిరాయి కోరు వాళ్ళు వాళ్ళు ఒక గోడ పెట్టుకుంటుంటే ఇల్లు కట్టుకోవాలని అయ్యతో ప్రార్థన చేయించుకోవాలని ప్రార్థన చేయించుకుంటా అని వచ్చింది అయ్యా.
దేవుడు ఇల్లు కట్టిస్తాడే కదా. హల్లెలూయా. మీరు ఏ రాత్రి అర్ధరాత్రి అయినా నేను ఫోన్ లేవంటే
అయ్యారికి అమ్మగారికి వందనాలు.
ఈ బాబు ఒకటే.
విషయం ఏంటంటే, అన్న కొడుకు మోషన్స్ పెట్టుకొని ద్వారా బాత్రూమ్ అయితే భయం అయింది. నేను ఆ మధ్యన ప్రార్థన కూడా సరిగ్గా చేసుకుంటలేను. మంచంలో పడుకున్నప్పుడు మా కుటుంబం మొత్తం దేవుని నమ్ముకున్నట్టు పడ్డది. అయితే సంతోషంగా నువ్వు చేస్తలేవు, నువ్వు ప్రార్థన చేస్తలేవు అని నా హృదయం కడుతుంది. నేనెందుకు అన్నట్టు నేను నా హృదయంలో అనుకుంటున్నా, నా ఒక్కరికే ఎందుకు శ్రమ అని ఇట్లా అట్లా అనుకుంటున్నా. అయితే మా అన్నకు నాకు మా నాన్న మా అన్న కొడుకు అంటే కొంచెం ప్రేమ. అయితే మా అన్న కొడుకు మంచి మరణించినట్టు యిర్మీయా నిన్న పిల్లని లే లేనారి అని లేపినట్టు నాకు పడ్డది. రోజున ఒకటే ఏడుస్తుంది, నేను నేను ఏడుస్తున్నా. అన్న మౌనం ఉండి ఏదో ఆలోచించుకుంటూ భయపడుతుండు. అయ్యా ఇంకా అనేక తెల్ల డ్రెస్సులు వేసి నీ కుమారుని బ్రతికిస్తా, నన్ను నమ్ముతావా అని మా వదిన అన్నాడు. మా అన్నతో అన్నాడు, నన్ను నమ్ముతావా నన్ను నమ్ముతావా అని నా మాట్లాడుతుండు.
అయితే నాతో మాట్లాడుతుంటే సతమతలు నేను హెచ్చడి హెచ్చడిగా మంచిగా అయినా మంచిగా అయినా మంచిగా అయినా అని తిడుతున్నా. తిడుతుంటే ఇప్పుడు ఏం ఏం జరిగింది నీకు, ఏం లాభం వచ్చింది, వీటిని నమ్ముకుంటే నాకు ముందుగానే తెలుసు, నమ్మించి గొంతుకు వస్తాయని అదొకటి ఇదొకటి నా కళలో నేనే ఒక యుద్ధం, మినీ యుద్ధం లాంటిది నాలో నేనే సంఘర్షణ చేసుకుంటున్నా. అయ్యో ఏంటి దేవుడా, నేను చేసిన కర్మానికా దేవుడా, అయ్యా దేవుడా నాన్న కుమారుని బ్రతికించు బ్రతికించని ఆ రోజు నా తండ్రి గురించి ఎంతలా ప్రార్థించిన ప్రార్థన నాకు కావాలయ్యా అని కళ్ళలో పోరాడుతున్నా, కానీ బయట మాత్రం పోరాడలేకపోతున్నా. బయట కాళ్ళు అవ్వగానే ఈ రోజైతే వాక్యం అమ్మతోడు నా తోడు కూడా చెప్తా, దేవుడు నేను వచ్చిన కాంచెని నేను ఆ పనికని వెళ్ళి నెలకొకసారి వచ్చిన నెలకోసారి వచ్చినా సరే కానీ ఆ వాక్యం నన్ను బట్టే చెప్పినట్టు అనిపించేది. ఈ రోజు నాకు వాక్యం వినాలన్న మనసు అస్సలు లేకుండే. వచ్చేటప్పుడు కూడా దేవుని దూషించుకుంటూ వచ్చిన. దేవుడు అంటే అందరికీ అంతే, ఇచ్చినప్పుడు ఇస్తాడు, పోయేటప్పుడు పోతుందని ఏదేదో పిచ్చి వాగుడు వాడినా. మా నాన్న ఏ మాట్లాడకట్లా అన్నాడు. నేను ఇంకా నాకు ఇక నా మాటలు కూడా ఈయనతోళ్ళు లేరని మౌనంగానే వెళ్ళొచ్చిన. మా బావ అడుగుతుండు, మా చెల్లి అడుగుతుండు, ఏమైంది ఏమైంది అని అంటే నేను ఏం చెప్పలేకపోతున్నా. నాకు అసలు ఏంటిదంటే ఆఖరి నిమిషంలో అయ్యా మాట అనేదాకా కూడా నేను నాకు రిలీజ్ కాలే. ఎందుకంటే అంత కోపం వచ్చింది. ఎవరి మీద కోపం అసలు నాకే తెలియట్లేదు. ఒక పిచ్చి పట్టిన వాడి వల్లే నేను అరుస్తున్నాను నాలో నేనే, ఏమి నాలే ఏమి నాలే మోటివేషన్ ఇది, ఏమి నాలే, నేను వినొద్దు వినొద్దని నా గుండె ఎంతో ఆవేదన గురి చేస్తుంది. ఇది సైతాన్ ప్రభావం అని ఎందుకు అనుకుంటా, నువ్వు చేసే క్రియలు చక్కగా ఉన్నాయా అని నా హృదయం నన్నే పరీక్షిస్తుంది. అవును నేను చేయలేదు, నేను ఎవరి గురించి చేయాలి అని నాలో నేనే ఎంతో విలవిలలాడిపోతున్నా. అయినా నేను ఎవరికి చెప్పుకోలేదు, బయటనే మౌనంగా కూర్చున్నా. అయ్య రాగానే లేచిన, అయ్య రాగానే కొంచెం భయం అనిపించింది, లేచినా పక్కకి వెళ్ళినా. ఇక మా చెల్లె ఎక్కడి నుంచి వెళ్ళి ఏమైందో కానీ రా అన్న నా కోసం నా కోసం అంటే నేను దేవుని దేవుడా నేను నమ్ముకుందే నా కుటుంబం గురించి అయ్యా. నా చిన్నప్పటి నుంచే నేను నిజంగా నేను చెప్తున్నా, నేను అనుకున్నది ఏది కాలేదు. అది బై ఛాన్స్ ఏదో నా అదృష్టం వల్ల అయిందని నేను సర్దుకపోయేది. నేను పలానా రోజు ఈ పని చేస్తా అంటే నేను అది చేయలేను, నిజంగా చేయలేను. అంతటి సోమరిపోతు కానీ అంతటి బలహీనతని నేను. అయినా దేవుడు నన్ను ఎన్నుకున్నాడంటే దేవునికే మహిమ. నేను అలా కూర్చుంటుంటే అయ్యా లాస్ట్ అన్న మాట, సమాధానం కలిగజేస్తాను నిన్న చెట్టు కింద అన్న మాట. ఈ రోజు వాళ్ళని చూసి వీళ్ళని చూసి నువ్వు ఎందుకు దిగులు పడుతున్నావు, కుమిలిపోతున్నావు, నీ పట్ల వేరే ఆశ్చర్యకార్యాలు ఏదో చేయబోతున్నాడంటే కావచ్చని జర మెల్లగా నేను కళ్ళే మూసుకోను అనుకునే చర్చిల ఆరాధనలో నేను కళ్ళే ఎందుకు మూసుకోవాలి, నా హృదయం అంటుంది నేను మూసుకోను. కళ్ళు తెరిచున్నప్పుడే నేను దేవుని స్తుతించాలి, కళ్ళు నేను తెరిచినప్పుడే దేవుణ్ణి నన్ను మహిమపరచాలన్నంత పిచ్చివాడిలా అరిచాను. నిజంగా నేను దేవుణ్ణి నా మనసులో ఇన్ని తలంపులు పెట్టుకొని ఈ మందిరానికి వచ్చినప్పుడు నాకు ఒక గొప్ప కార్యం జరిగింది. ఏంటిదంటే అయ్యకు నేను చెప్పుకోలేదు, ఈ విషయాలు ఏమి చెప్పుకోలేదు. కానీ అయ్య సూటిగా ముక్కు సూటిగా చెంప మీద చెల్లుమని కొట్టినట్టుగా నాకు సమాధానం తెలియజేసిన అయ్యగారికి అమ్మగారికి దేవునికి మహిమ ఘనత చెల్లును గాక. ఈ బాబుకు మోషన్స్ తక్కువైన యాక్టివ్ గా ఎప్పుడు చూస్తూ నవ్వుతూ ఉండేవాడు. ఎంత నవ్వించినా నవ్వలేదు, ఊకే ఏడుమోకే. మా నాయనమ్మ నేను ఒకటే ఏడుపు. నేను పోయి నా అక్కడ ఒక రూమ్ ఉంటది, అక్కడ రెండు నిమిషాల ప్రార్థన ఎక్కువ లేదు. అప్పుడు గంటలు గంటల తరబడి చేసేది. అయ్యో దేవుడు వినకపోతే మళ్ళీ ఏమైతుంది, అయ్యో వినక, అదొక భయం, అదొక రకంగా భయం ఉండేది. మళ్ళీ దేవుడు ఈ టైంలో చేస్తున్న ప్రార్థన వింటాడంత అన్న నమ్మకం ఉండేది. ఇప్పుడు అలా అలా ఏం పట్టించుకోకుండా అయ్యకి చెప్దాం, మా బావ చెప్దాం, మా చెల్లెకి చెప్దాం, ఇద్దరు సంఘ బిడ్డలకు చెప్దాం, బాగా అవుతాడు బాగా అవుతాడు అని అంటే, నిన్న అయ్య చెట్టు కింద కూడా అదే అన్నప్పుడు మీ ఎమ్మటి కుక్కలు తేళ్ళు పాములు కాదు, మీ ఎమ్మటి కృపాక్షేమములే వెంట వచ్చినన్న వాక్యం చెప్పినప్పుడు నాకు గుండె సంతోషపడ్డది. మళ్ళా అయినా నేను రియలైజ్ అయితలేను, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నా. దేవుడా ఇది నా ఒక్కరికేనా ఇలాంటి పరిస్థితి పరిస్థితి అని నేను కుమిలిపోతున్నా. అయినా ఏదేమైనా ప్రభువా నిన్నే చూస్తున్నానని ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన మరీ ఎక్కువ కూడా కాదు, రెండే నిమిషాలు చేస్తున్నా అంటున్నాను. కొద్దిసేపటి కాగానే మళ్ళా మారిపోతున్నా. ఉసిరి వెళ్ళి ఏ రకంగా రంగులు మారుస్తుందో నా జీవితం అలా మారుతుంది. కానీ ఒక ఒక గొప్ప విషయం ఏంటిదంటే, దేవుడు నన్ను దారి తప్పినా తన దారిలోనే నడిపిస్తున్నందుకు దేవునికి మహిమ ఘనత చెల్లును గాక.
బాగైనావా?
సమయించిన అయ్యకు కోట్ల వందనాలు, లెక్కింపలేని స్తుతులు చెల్లిస్తూ ముగిస్తున్నా.
హల్లెలూయా. భయంకరమైన దురాత్మ శక్తుల చేత బాధపడ ఆ
ఉపవాసం ఉన్నా. బేస్తాన్నాడు తెల్లం దాకా ఇట్లా మొత్తం ఇట్లా చీకటిలోకి వస్తుంది.
ఆ
చీకటిలోకి వస్తుంటే భయపడుతున్నా, ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన అస్సలు చేసుకుంటున్నా, గమ్మున పడుకుంటున్నా, కళ్ళు మూసుకోపోతున్నాయి.
ఆ
ఇక ఇలా రాత్రి ఏమైంది, రాత్రి ఒక కొత్త ఇల్లు లాగా వస్తుంది. ఆ ఇల్లు ఇట్లా పట్టుకున్నా, అంతుకు వస్తున్నా.
ఆ
అంతుకు వస్తుంటే మా మా అల్లుడు వచ్చి ఇట్లా కార్లో వస్తుండు. కార్లో ఒక గుడ్డ పిల్ల కాని వస్తుంది. కారు నన్ను చూసుకుంటూ కార్లో వస్తుంది, నన్ను చూసుకుంటూ పోతుండు.
తక్కువైనా?
చూసుకుంటూ పోతుంటే ఇక ఇక బాగా అయింది బాగా అయింది అని ఇక నన్ను ఇట్లా నవ్వుకుంటూ పోతుంది.
ఆ
బాగా అయింది బాగా అయింది నవ్వుకుంటూ పోతుంది. నువ్వేం చేయలేవు నన్ను అన్ని నా మనసులో అనుకుంటున్నా అనుకుంటున్నాను.
ఆ
మళ్ళా మంగళవారం నాడు ఉపవాసం తెల్లార వారికి అంత దురదలక్క లేచింది. బాగా ఇట్లా మోపుతున్నా, దురదలక్క చేస్తే మా కొడుకుకి ఇట్లా దురదలక్క లేస్తున్నాయా అని ఏడుస్తున్నా. ఏడుస్తుంటే ఒక మొల తెచ్చిండు. మొల తెస్తే కానీ ఒక్క రాత్రి పెట్టుకున్నా తెల్లార వారికి అంత దురద అంత తక్కువ అయింది, మంచిగా నున్నగా అయింది శరీరము. దేవుడు తక్కువ చేసిండు, దేవునికి వందనాలు.
హల్లెలూయా,
ప్రార్థన చేస్తుంటే కూడా ఇప్పుడు అంతా వణికినట్టు వణికినట్టు వచ్చింది. ఇప్పుడు మళ్ళా లాస్ట్ ప్రార్థనలో మంచిగా శక్తినిచ్చిండు దేవుడు. దేవునికి వందనాలు.
హల్లెలూయా. ప్రార్థన చేస్తే వణుకుడా వణుకుడా నాయన అది యేసు ప్రభు ఇక్కడ శక్తి.